శ్రీ అభయాంజనేయ దేవాలయ కమిటీలో ఆలయ నూతన కమిటీని ఎన్నుకున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని శ్రీ రంగాపురం జంక్షన్ వద్ద ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో నూతన కమిటీ ఎన్నికలను నిర్వహించారు. ఈ ఎన్నికల్లో భాగంగా కుర్రి గోపయ్య యాదవ్ను కోదాడ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్నేని వెంకటరత్నం బాబు, కందుల కోటేశ్వరరావు, చిత్తలూరి శివయ్య మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఎన్నుకున్నారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడో తేదీన జరగబోయే వార్షికోత్సవం సందర్భంగా ఎర్నేని వెంకటరత్నం బాబు అన్నదాన కార్యక్రమం చేస్తానని వాగ్దానం చేశారు. అనంతరం కుర్రి గోపయ్య యాదవ్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో కోదాడ శాసన సభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి శ్రీ అభయాంజనేయ దేవాలయ చైర్మన్ గా నియమించడాన్ని కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు.
కందుల కోటేశ్వరరావు నా పేరు. శ్రీరంగపురంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కట్టి దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు దాటి ఇరవై మూడు సంవత్సరాల దగ్గర జరుగుతుంది. ఈ గుడి కట్టే విధానంలో కట్టే దాంట్లో ఫస్ట్ ఫస్ట్ కొంత గొడవలు జరగడం జరిగింది. ఆ తర్వాత ఈ గుడి నిర్మాణంలో ఆ విగ్రహం దిశపై బయట వేయడం జరిగింది. కేసులు అయినాయి, ధర్నాలు అయినాయి. శ్రీరంగపురం గ్రామంలో అందరూ కలిసి, గ్రామ ప్రజలందరం కలిసి ధర్నా చేయడం జరిగింది. గ్రామం ప్రజలందరూ కలిసి వచ్చి ఈ గుడి గుడి నిర్మాణానికి కృషి చేశారు. ఆ నిర్మాణంలో భాగంగా అప్పుడున్న బాబు గారు దానికి సంబంధించిన ఎనలేని సేవ చేయడం జరిగింది. ఆయన సహాయ సహకారాలతో గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. పాత కమిటీ ఎప్పుడైనా సరే ఎప్పటి నుంచి వెనకటి నుంచి వచ్చేది గ్రామ కమిటీలు వేసుకోవడం, ఊళ్ళో జరుగుతుంటుంది గ్రామ కమిటీ వేయడం. ఆ గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు అందరూ కూర్చొని గ్రామ కమిటీ నిర్ణయించుకునేది. అప్పుడు మేము మేము శివయ్య గారు చేసినప్పుడు దగ్గర దగ్గర అంతకన్నా ముందు పిచ్చయ్య గారు చేశారు. పిచ్చయ్య గారు ఇరవై సంవత్సరాలు చేసిండు, ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర చేశారు. దాని తర్వాత ఆయన నా వల్ల కాదని చెప్పి తప్పుకోవడం జరిగింది. అప్పుడు కూర్చోబెట్టి పెద్దలు మెయిన్ మెయిన్ పెద్దలు కూర్చుంటారు. అప్పుడు నా వయసు చిన్నది. మెయిన్ మెయిన్ పెద్దలు కూర్చొని మీరుంటారా మీరుంటారా అని అడిగితే ఎవరు ఉండననే పరిస్థితి, అప్పుడు ఎవరు చేయలేని పరిస్థితిలో శివయ్య గారిని పెట్టడం జరిగింది. ఆ శివయ్య గారిని అధ్యక్షుడిగా ఎన్నుకున్న తర్వాత పదిహేను కోశాధికారిగా నన్ను పెట్టడం జరిగింది. తర్వాత పదిహేను సంవత్సరాలు చేసినాం. ఆ పదిహేను సంవత్సరాల క్రమంలోనే ఈ దేవాలయ భూమి ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని గొడవలు జరుగుతుంటే మేము వచ్చి ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఉత్తగెందుకు వదిలిపెట్టాలని ఒక దేవాలయం నిర్మాణం చేసుకుందామని చేసి ఆ నిర్మాణానికి గ్రామస్తులందరూ సహకార సహకారం తీసుకొని బాబు గారు అప్పుడు సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు వచ్చి నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాలు ఉండొద్దని చెప్పి గ్రామ ప్రజలు అప్పుడున్న పెద్దలందరూ కలిసి మూడు సంవత్సరాలకు ఒకసారి కమిటీ మారాలి, ఈ ఒకటే పొద్దుగులు వాళ్ళే చేయటం బాగుండదని చెప్తే సరే అని మేము తప్పుకోవడం జరిగింది. లెక్కలు అప్పచెప్పడం జరిగింది. లెక్కలు అప్పచెప్పిన తర్వాత మళ్ళీ రెడ్డీస్ని ఎన్నుకోవడం జరిగింది. అదే ఆ తరుణంలో రెడ్డీస్కి ఇవ్వాలి మాకని ఊళ్ళో గ్రామంలో అనుకున్నారు. ఆ రెడ్డీస్కి ఇచ్చే క్రమంలో ఇద్దరు ముగ్గురు అడిగారు. అప్పుడు రెడ్డీస్నే మీరే నిర్ణయం తీసుకోండి, మీ గ్రామంలో మేము పెద్ద మనుషులు ఏదో చెప్పినా బాగుండదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన క్రమంలో వాళ్ళందరూ రెడ్డీస్ అందరూ కూర్చొని ఒక పేరు నిర్ణయించుకొని చెప్పి అందరూ కలిసి చెప్పారు. ఆ చెప్పిన తర్వాత మేమున్న ఒక టైం అడిగి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు టైం ఇచ్చేసి ఆ బుక్కులు, దానికి సంబంధించిన మెటీరియల్, గుడికి సామాన్లు, తర్వాత ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు మూడు సంవత్సరాలు చేశారు. అప్పటి నుంచి ఏం చెప్పారంటే మూడు సంవత్సరాలు కూడా నిర్ణయం తీసుకున్నా తలా ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు ఒకసారి తలా పీరియడ్ మారుతుంటారు, తలా కొంత హుషారు చేస్తుంటారు అని చెప్పి మార్చడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మొన్న వనపర్తి రామయ్య గారు అని ఆయనకి ఇవ్వడం జరిగింది. అది కూడా గ్రామ పెద్దలు కూర్చొని నిర్ణయం తీసుకొని అది వచ్చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ రోజు కొంతమంది అడిగారు యాదవులు. యాదవులు అడిగితే ఈసారి వరకు ఆయనకి ఇద్దాం, నెక్స్ట్ సారికి యాదవులకి ఉపజెపుదాం అని నిర్ణయించుకొని అప్పటికప్పుడు ఆయనకి ఇవ్వడం జరిగింది. అందరం నిర్ణయం తీసుకొని గ్రామంలో నిర్ణయం తీసుకొని దాని తర్వాత ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది పీరియడ్. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ ఉన్న కమిటీ వాళ్ళు ఆ డమకా ఇప్పించి గ్రామ ప్రజలను ఒక దగ్గరకు రావాలి, మేము లెక్కలు అప్పచెపుతాం, కొత్త కమిటీ ఎన్నుకోవాలని జరిగింది, రావాలని చెప్పి పిలిపించారు. పిలిపించిన తర్వాత అందరం కూడాం, అన్ని కులాల వాళ్ళు వచ్చారు, అందరికి అందరూ వచ్చి మాట్లాడుకోవడం జరిగింది. ఆ మాట్లాడే క్రమంలో ఎప్పుడైనా ఒక కులానికి ఒకళ్ళం పోయి ఒక పది మంది పోయి ఒక నిర్ణయం తీసుకునేది. అక్కడ పోయి అక్కడ పోయి ఎవరు అయితే అప్లై మన నేనుంటా నేనుంటా పేర్లు వేయడం జరిగిందో ఆ పేర్లను తీసుకోవడం జరిగింది. లోపల పోయి పేర్లు మాట్లాడి ఇప్పుడు ఈ పేర్లు చెబితే మనకెందుకులే, వాళ్ళ కులానికి యాదవులుగా ఇచ్చేది, వాళ్ళే నిర్ణయం తీసుకోవానండి, ఆ కులంలో మాట్లాడుకుని రమ్మనండి, వాళ్ళు వచ్చి ఏ పేరు అయితే చెప్తారో ఆ పేరుకి ఇద్దామని నిర్ణయించడం జరిగింది. దాని తర్వాత నిర్ణయించిన తర్వాత ఆ కురిగోపుల పేరు, వంక నాగేశ్వరరావు గారి పేరు చెప్పారు అక్కడ. అయితే మేము మీ ఇద్దరిలో మేమైతే ఏం చేయలేము, మీరే నిర్ణయం తీసుకుని రండి అని చెప్పి చెప్పి పంపించడం జరిగింది. వాళ్ళు పోయి కులంలో కూర్చొని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని వచ్చి ఒక అర్ధగంటలో మేము కురిగోపులకి అడిగాం, కురిగోపులు కాదు వంకనాగేశ్వరరావు నిర్ణయం తీసుకున్నాం, మా కులం అంతా మా కులం నుంచి ఈయన ఈయన్ని అధ్యక్షుడిగా నియమించాలని కోరడం జరిగింది. సరే అని చెప్పి అప్పటితో వెళ్ళిపోయాను. తర్వాత తెల్లారి నుంచి వనపర్తి కుర్రి గోపయ్య వచ్చి నేను గుడికి సేవ, వాస్తవంగా అయితే గుడికి సేవ చేయడం జరిగింది. అప్పుడు గుడి కట్టేటప్పుడు ఆయన ఉన్నాడు, నేనున్నాను, నాతో పాటు గ్రామ పెద్దలు ఉన్నారు, చాలామంది కలిసి చేసినాం. చాకరీ చేసినా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడగడం జరిగింది. ఆ అడగడం క్రమంలో ముందు అడిగి ఉంటే ఇంకో రకంగా ఉండేది. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాక వచ్చి లేదు నేను ఉండాలని తేల్చి చెప్పేసి పోయినా బాగుండేది. సరే, ఇంత జరిగినాక ఈ ఇది వచ్చేసి గాలి, ఇది చిలికి చిలికి గాలి అయినట్టు వాడు ఈడు వాడు ఈడు అన్నట్టు ఈ పెద్ద పెద్ద చేస్తున్నారు. ఈ పెద్ద ఈ విషయాల్లో కొంచెం సంయమనం పాటించి దేవాలయం ఇప్పుడున్న దేవ ఉన్న పరిస్థితుల కోడలో మా శ్రీరంగపురం ఆంజనేయ స్వామి గుడికి ఉన్న పేరు ఎక్కడా లేదు. ఇక్కడికి వచ్చి భక్తులు మంచిగా చెప్పుకోవడం జరిగింది. ఆయన ఉన్న బాధలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మంచిగా జరిగింది కానీ చెడు జరగదు. అదేవిధంగా ఇది రాజకీయాలకి ఎలాంటి సంబంధాలు
రాజకీయాల లబ్ధి కోసం కాకుండా మన ఊరు వాళ్ళు అందరూ కలిసి మన ఊరు వాళ్ళు ఒక అధ్యక్షుని ఎన్నుకోరు కాబట్టి అట్టే ఉండాలి. దీన్ని రాజకీయ లబ్ధి కోసం చేయొద్దు అసలుకి.
అలాగే ఏది రాజకీయాలు అవసరం లేదు. ఇది అందరు కూర్చొని పరిష్కారం చేసుకుంటే మంచిదని ఆలోచన మాది.
శ్రీరంగపురం గ్రామంలో అభయాంజనేయ స్వామి గుడి కమిటీ వేయాలని చెప్పి గ్రామస్తులంతా నిర్ణయం చేసుకుని పాత కమిటీ కాలపరిమితి పూర్తయింది, కొత్త కమిటీ ఎన్నుకోవాలని చెప్పి మరి ఈ తడ యాదవులకి స్థానం కల్పించాలని చెప్పి ఊరు మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానం చేసుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుర్రి గోపులు యాదవ్ ఆయనకి ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. సరే, కొంతమంది ఏంటంటే అవతల ఆయన పేరు ఏంది, సీనా వంక నాగేశ్వరరావు అన్న ఆయనకు చూపించుకుంటూ ఆయన టీఆర్ఎస్ పార్టీ. మేము అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తర్వాత గుడి ప్రారంభం కానించి రాయి మోసిండు, కంకర మోసిండు, ఇసుక జల్లెడ పట్టిండు, నీళ్లు కొట్టిండు, అయ్యేదాకా పగలు రేత్రి రేత్రి ఒంటి గంటకి స్లాబ్ పోసినా కూడా ఇక్కడే ఉన్నారు వీళ్ళందరూ. ఆయాలు చేసింది గోపులు, కోటేశ్వరరావు, నేను, శివయ్య, పాపయ్య గారు, చచ్చిపోయిండు బక్కయ్య నరకలసం వాళ్ళు, ఇంకా కొంతమంది ఉన్నారు. మరి అందరం కష్టపడి పనిచేసినాక వాళ్ళు కష్టపడి పనిచేసిన వాడికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాం. ఆ విధంగానే పోటీలు పడ్డారు ఇద్దరు. పోటీలు పడితే ఒక వర్గం ఏమో టీఆర్ఎస్ వర్గం ఆయన కావాలన్నారు, కాంగ్రెస్లో ఇటున్నారు, కాంగ్రెస్ మేము కావాలని చెప్పినాం, మేడం గారికి కూడా చెప్పడం జరిగింది. అయితే పొద్దున అయినాక ఊళ్ళో తర్జన భర్జనలు జరిగినాక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది దాదాగిరి చేస్తూ గుడికొచ్చి మరి పుస్తకాలు కూడా మరి తీసుకున్నప్పుడే చందాలకు కూడా తిరుగుతుంది. అంటే వాళ్ళు తిరుగుతున్నప్పుడు మనం తిరగకపోతే బాగోదని చెప్పి మేము మేడం గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా మేడం గారి అనుమతితో కుర్రి గోప యాదవ్ని ఇక్కడ దేవస్థానానికి చైర్మన్గా నియమించడం జరిగింది. అది అందరూ సహకరించి ఆయనకి ఈ గుడి అభివృద్ధికి మరి మొదటి నుంచి కష్టపడి పనిచేసింది కాబట్టి ఆయనకి ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. దీంట్లో మరి అప్పుడుతో చేసినటువంటి శివయ్య గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ, బక్కయ్య గారు కానీ, మరి పాపయ్య గారు కానీ చచ్చిపోయిన ఆయన, పక్కయ్య చచ్చిపోయిండు. వీళ్ళందరూ కూడా తెల్లారిపాటికి వచ్చి రేత్రి పన్నెండు ఒంటి గంటకు కూడా ఆ పై స్లాబ్ పోసినట్టు రెండు అయింది. టీలు తెప్పించి తాగి ఇక్కడే ఉండి అయ్యేదాకా ఉన్నాం. దా జనరల్గా ఏంటంటే డబ్బులు లేవు. ఆ ఏళ డబ్బులు ఎప్పటికప్పుడు వసూలు చేసి గుడి నిర్మాణం చేయడం జరిగింది. డబ్బులు లేవు కాబట్టి వీళ్ళందరూ కూడా చాకరీ చేయాలంటే అందరూ వచ్చి కూడా వీళ్ళందరూ కూడా చాకరీ చేసి మాలు మోసి, కంకర మోసి, రాయి మోసి అన్నీ చేయడం జరిగింది. అన్నీ అందించారు. గుడిని ఏర్పాటు చేయడం జరిగింది. గుడి ఏర్పాటు చేసినాక ప్రతి సంవత్సరం అన్నదానం చేయడం జరుగుతుంది. సరే, ఏదేమైనా ఈ గుడి నిర్మాణం అయినాక శ్రీరంగపురం గ్రామానికి కానీ, ఖమ్మం క్రాస్ రోడ్లో కానీ, చుట్టుపక్కల వాళ్ళు మిర్యాలగూడ నుంచి కూడా ఈ గుడికి వచ్చి మరి దాతలు భక్తులు వచ్చి దండం పెట్టుకుని కానుకలు సమర్పించుకుని పోయే పరిస్థితి ఈ గుడిలో కల్పించడం జరిగింది. ఒక తర్వాత ఈ గుడి అసలు శాస్త్ర చరిత్ర ఏంటంటే ఫస్ట్ విగ్రహం తీసుకొచ్చి పెట్టారు, ఆంజనేయ స్వామి విగ్రహం పెడితే ఈ వెనక స్థలం అయినటువంటి కొంతమంది ముస్లిమ్స్ ఆ విగ్రహాన్ని తీసుకుపోయి ద్వారకొండ చెరువులో పడేశారు. చెరువులో పడేసినాక గ్రామస్తులందరూ కూడా విగ్రహం ఎత్తుకుపోయారు. రాత్రి పోయిందని చెప్పి అన్నాక అప్పటికప్పుడు ఊళ్ళో పెద్దల పాపయ్య గారు కానీ, కోటయ్య గారు కానీ, శివయ్య కానీ, కోటేశ్వరరావు కానీ వీళ్ళందరూ కూడా ఉండి మనం గుడి నిర్మాణం చేయాల్సిందని అప్పటికప్పుడు విజయవాడ పంపించి ఈ విగ్రహం తెప్పించి పెట్టి ఒక తాటాకుల పందిరి వేసి తాటాకుల పందిరి కింద వేసి గుడి నిర్మాణం చేయడం మొదలుపెట్టాం. మరి ఆ విధంగా చాలా కష్ట నష్టాలు కోర్చి ఆంజనేయ స్వామి కష్టపడ్డాడు, పాపం చెరువులో పడ్డాడు, పోయి మళ్ళీ తీసుకొచ్చినాం. దాని చెయ్యి ఇరిగిపోయింది. అది ఇరిగిపోతే సరే ఆ విగ్రహాన్ని తీసుకుపోయి తర్వాత అక్కడ మన కృష్ణపట్టిలో కలిపేసినాం. దాంట్లో తర్వాత ఇంకో విగ్రహం విజయవాడ పోయి తీసుకురావడం జరిగింది. కేసు జరిగింది, కోర్టుకు వెళ్ళారు, అన్నీ జరిగినాయి. సరే, ఏది ఏమన్నా దాతలు ఈ గుడికి బాగా సహకరించి ఇచ్చారు. సరే, అప్పుడు అప్పట్లో ఉన్న పోలీస్ అధికారులు కానీ, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇచ్చి మరి ఎక్కడికక్కడే ఎవరిని అడిగినా సిమెంట్ ఇవాళ పది బస్తాలు కావాలంటే పది బస్తాలు పంపించారు. ఆఖరి గుడి అంతా తయారైనాక అన్నదానం చేద్దామంటే కట్టెలు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఉండి ఒక లారీ మీద మామిడి కట్టెలు పోతుంటే ఇక్కడ దింపించాడు, కావాల్సిన తీసుకోండి అని. తర్వాత ఆయన ఇసుక తోలిచ్చిండు మాకు. ఆ పోయిన బ్రేక్ ఇన్స్పెక్టర్ చాలా సాయం చేసిండు ఆయన. మరి పోలీస్ అధికారులు చేశారు. ఆ విధంగా ఈ గుడి నిర్మాణం కష్టపడి చేయడం జరిగింది. ఆ విధంగానే కష్టపడ్డోడికి పాత్ర కావాలని చెప్పి ఆయనకి మేము ఏమని చెప్పి కోరుతున్నాం. దానికి అందరూ కూడా సహకరించాలని సభాముఖంగా కోరుకుంటూ గోపులకి మీ అందరూ మద్దతు ఇచ్చి ఈ గుడి అభివృద్ధికి మీరు పాటుపడండి. ఇవాళ రేపు రావచ్చు, వార్షికోత్సవం ఉంది ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు. సరే, గ్రామస్తులు అందరూ సహకరిస్తారని ఉంది, సహకరిస్తాలి. సహకరించకపోయినా మేమైతే మాత్రం ఖచ్చితంగా గుడి అన్నదానం మాత్రం భారీ ఎత్తున చేస్తాం. నేనే పెట్టుకుంటా ఖర్చు అంతా కూడా. ఆ విధంగా చేయాలని చెప్పి మద్దతు మద్దతు పలకాలని చెప్పి కోటిరావు గారు కానీ, శివయ్య గారిని కానీ, ఇక్కడున్న పెద్దలు వెంకటరెడ్డి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.